కాబట్టి నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, కానీ దాని పునాది బండ మీద వేయబడెను గనుక అది పడలేదు. ఇక్కడ ఇద్దరు ఇల్లు కడుతూ ఉన్నారు. ఒకరు పై పైన ఏది బండ మీద ఇల్లు కట్టుకోవడం అంటే మంచి పునాదికి చాలా డబ్బులు ఖర్చు పెట్టారు, మంచి సిమెంట్ వాడినారు, చాలా మంచి ఊస వాడినారు, ఎక్కువ వాడినారు, చాలా చక్కగా నిర్మించారు, చాలా టైం పడుతూ ఉంది. మరి ఒకరు ఆ ప్రక్కనే కడుతూ ఉన్నారు, తప్పితే ఇంత ఊస ఎందుకు, ఇంత గ్రేడ్ సిమెంట్ ఎందుకు, ఎంత ఇది అవసరం అని అన్నీ వేరే విధానంలో కట్టడం ప్రారంభించారు. పునాది చాలా షాలోగా ఉంది, చాలా చీప్గా వాళ్ళు కట్టడం ప్రారంభించారు. ఏమైందంట, వాన కురిసెను, వరదలు వచ్చెను. గమనించవలసింది ఏంటంటే మొత్తం అందరి మీదకి గాలి వచ్చింది, అందరి మీదకి వరద వచ్చింది, అంతా బాగానే ఉంది. కానీ గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను. మామూలు పక్కిల్లు మీద కూడా చూడండి, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను. సో ఎవరన్నా కట్టేటప్పుడు దేనికోసం కడతారు? ఇల్లు ఓపెనింగ్ రోజున ఎంత అందంగా ఉంటుంది అని కట్టరు. ఎందుకు కడతారు? ఏదో రోజున భూకంపం రావచ్చు, వరదలు రావచ్చు, ఇంకోటి రావచ్చు, ఇవన్నీ ఆ యొక్క దృక్పథంలో, ఆ పెర్స్పెక్టివ్లో ఆలోచన చేసి కడతారు. అంతే తప్ప ఇంజనీర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇది భూకంపాన్ని తట్టుకోవాలంటే ఇలా వేయాలంటే ఓస అన్నారు అనుకోండి, శుభమాన్ని ఇల్లు కట్టుకుంటే భూకంపాలు వరదలు అంటారు ఏంటండి అని వాళ్ళ మీద దెబ్బలాటాడు బయటకు వచ్చేస్తావా? ఎందుకు కడుతూ ఉన్నాము? ముందే ఎందుకు జాగ్రత్తలు తీసుకుంటున్నాం? వరద వచ్చిన తర్వాత, గాలి వచ్చిన తర్వాత లోపల ఏదో బాగు చేద్దామంటే అవదు. సో యేసుక్రీస్తు వారు నేర్పిస్తున్న పాఠం, మీరు నా వాక్కుల మీద ఆధారపడితే, నా యొక్క వాక్కులను విని వాటి చొప్పున చేస్తే మీరు కడతారు బలమైనటువంటి ఇల్లు. మీరు విని కూడా చేయకపోతే చాలా షాలోగానే ఉంటుంది మీ జీవితం.